అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. నిన్న శుక్రవారం మార్చి 7వ తేదీ bangladesh రాజధానిలో అతిపెద్ద rally ఒకటి జరిగింది. ఇందుకు సంబంధించిన ఒక చిన్న వీడియో క్లిప్ని ఇచ్చాను, ముందుగా దీనిని చూడండి. చూశారు కదా, ఈ rally ని నిర్వహించింది hizb ut tahrir అను ఒక నిషేధిత ఉగ్రవాద సంస్థ. ఒక ఉగ్రవాద సంస్థ rally కి ఇసకేస్తే రాలనంత జనం వచ్చారు. చూశారు కదా, ఉగ్రవాద భావనలంటే వీరికి ఎంత సమ్మగా కమ్మగా రుచిస్తాయో కదా. భారత్ ఈ సంస్థను ఏప్రిల్ 2024లో ఉగ్రవాద సంస్థగా ప్రకటించి నిషేధించింది. ఇదే సంస్థ ఇప్పుడు bangladeshలో ఇలా చాలా పెద్ద rally నిర్వహించింది. ఈ rally లో చివరకు వీరికి అలవాటైన సహజ బుద్ధిని చూపిస్తూ అల్లర్లు కూడా జరిగాయి. Bangladeshని చూస్తూ ఉంటే 1931లో రిలీజ్ అయిన డాక్టర్ జకిల్ మిస్టర్ హైడ్ అనే మూవీ గుర్తుకు వస్తూ ఉంటుంది. ఈ మూవీలో ఒక సైంటిస్టు పవర్ఫుల్ మ్యాన్గా మారేందుకు ఒక మెడిసిన్ తయారు చేస్తాడు. దానిని తనపైన తానే ప్రయోగించుకుంటాడు. దాంతో అతడికి గోళ్ళు పొడవుగా పెరగటం, నోట్లో దంతాలు రాక్షసులకు లాగా బయటకు పొడుచుకు రావటం, కళ్ళు గుండ్రంగా పెద్దవి అవటం, ఒంటి నిండా తలపైన రోమాలు ముల్లుల్లా నిక్కబొడుచుకోవటం జరిగి చివరకు అతడు ఒక నరహత్యలు చేసే రాక్షసుడిలాగా మారుతాడు. Bangladeshను చూస్తూ ఉంటే ఇప్పుడు ఈ మూవీ గుర్తుకు వస్తూ ఉంది. షేక్ హసీనా గారు ఎప్పుడైతే Bangladeshను విడిచి పారిపోయారో, మహమ్మద్ యూనస్ అనేవాడు ఎప్పుడైతే వచ్చాడో, ఇక అప్పటి నుండి bangladesh నెమ్మదిగా ఉన్మాద మతోన్మాదంలోకి జారిపోవడం కనబడుతోంది. షేక్ హసీనా గారి హయాంలో అణిగి ఉన్న ఇటువంటి ఉన్మాద గ్రూపులు ఆమె దేశం విడువగానే జడలు విప్పి దేశాన్ని పూర్తిగా మతోన్మాద రాక్షస దేశంగా మార్చడం ప్రారంభించారు. ఈ వీడియోలో hizb ut tahrir గ్రూపును గురించిన వివరాలు ఏమిటి, భారత్ దీనిని ఎందుకు ఉగ్రవాద గ్రూపుగా ప్రకటించి నిషేధించింది, భారత్లో ఈ గ్రూపు ఏం చేసింది, నిన్న Bangladeshలో ఈ గ్రూపు ఏం చేసింది, ఖలీఫా రాజ్యం ఏమిటి, వీరు ఇది సాధించగలరా అనే మొదలైన విషయాలను గురించి చాలా క్లారిటీగా చెబుతాను. వీడియోలో మీరు వినవలసిన వివరాలు చాలా ఉంటాయి. సో వీడియోకి ముందుగా ఒక్క లైక్ అయితే ఇచ్చి స్టార్ట్ చేయండి. సీన్లోకి వస్తే hizb ut tahrir అనేది ఒక ఉగ్రవాద సంస్థ. మార్చ్ ఫర్ ఖిలాఫత్ అంటూ ఈ సంస్థ నిన్న ఒక rally ని తీసింది. bangladesh రాజధాని dhakaలో బైతుల్ ముకర్రం నేషనల్ మసీద్ నార్త్ గేట్ నుండి స్టార్ట్ చేసి బిజోయ్ నగర్ అనే ప్రాంతం వైపుకు ఈ rally వెళ్ళింది. మొదట్లో కూల్గానే నడిచిన rally వీరులు తర్వాత తర్వాత తమ ఒరిజినాలిటీని బయటకు తీయడం ప్రారంభించి అల్లర్లు ప్రారంభించారు. దాంతో పోలీసులు వీరిని అడ్డుకున్నారు. అడ్డుకుంటే ఆగిపోయే మూకలా ఉందా అది? మీకు వీడియో క్లిప్ చూపించాను కదా, అంత క్రౌడ్ ఒక్కచోట గ్యాదర్ అయ్యి, అది కూడా ఒక భయంకర ఉగ్రవాద సంస్థ లీడ్ చేస్తూ ఉంటే ఆగుతారా? ఆపితే ఘర్షణలకు దిగారు. దాంతో పోలీసులు tear gas shells, sound grenades ప్రయోగించారు. పోలీసుల దెబ్బకు గుంపు అటు ఇటు పరిగెత్తారు, చెదిరిపోయారు. కానీ కొద్దిసేపటికి వీరు మళ్లీ ఒక్కచోట గ్యాదర్ అయ్యి తిరిగి rally ని ప్రారంభించడానికి ప్రయత్నించారు. కానీ పోలీసులు మరోసారి టియర్ గ్యాస్ అండ్ సౌండ్ గ్రెనేడ్స్ని ప్రయోగించారు. దాంతో ఈ గుంపు కూడా ఇటుకలు రాళ్ళు తీసుకుని పోలీసులను కొట్టారు.
కానీ పోలీసులు hizb ut tahrir గ్రూప్ సభ్యులను చాలామందిని పట్టుకుని అరెస్ట్ చేయడంతో ఈ rally కి తెరపడింది. గుంపు తోకముడిచింది. అలా షేక్ హసీనా గారు bangladeshను విడవగానే ఇలా పుట్టలో దాక్కున్న విషపాముల్లాంటి ఉగ్రవాద గ్రూపులు అన్నీ స్వేచ్ఛగా బయటకు వచ్చి విషాన్ని గాలిలోకి ఊస్తూ మతరాజ్య స్థాపన కావాలి, ప్రజాస్వామ్యం వద్దు అంటూ తెగబడుతున్నాయి. hizb ut tahrir ఒక డేంజరస్ గ్రూపు. కోర్స్ ఈ రకం గ్రూపులన్నీ పూర్వకాలం నాటి రాక్షసుల వంశీకుల్లాంటి వారు అనడంలో ఏమాత్రం డౌట్ లేదనుకోండి. అలాంటిదే ఈ గ్రూపు కూడా. నరవాసన నరవాసన అంటూ పూర్వం రాక్షసులు కొందరు మనుషులను చంపి తిన్నట్టుగా వీరు మనుషులను చంపుతూ తిరుగుతూ ఉంటారు. సెప్టెంబర్ 2024లో అజీజ్ అహ్మద్ అలియాస్ జలీల్ అహ్మద్ అను ఒక ఉగ్రవాదిని బెంగళూరులోని కెంపెగౌడ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఫ్లైట్ ఎక్కే ముందు ఎన్ఐఏ అరెస్ట్ చేసింది. ఇతను hizb ut tahrirలో కీలక సభ్యుడు. ఇతడు తమిళనాడుకు చెందినవాడు. hizb ut tahrir అనే ఈ సంస్థ ఇస్లామిక్ ఖలీఫా రాజ్యాన్ని స్థాపించేందుకు పనిచేస్తూ ఉంటుంది. ఈ జలీల్ అనేవాడు భారతదేశంలోని యువతను ఆకర్షించి ఈ సంస్థలోకి చేరుస్తూ తీవ్రవాదులుగా మారుస్తున్నాడు అన్న ఆరోపణతో ఎన్ఐఏ ఆ విధంగా అరెస్టు చేసిందప్పుడు. ఇతని అరెస్టు తర్వాత భారత్లో కూడా ఈ ఉగ్రవాద సంస్థ తన వేర్లని దించుతూ చిగుర్లు తొడుగుతూ ఉంది అని గ్రహించి నరేంద్ర మోడీ గారి జీరో టాలరెన్స్ టు టెర్రరిజం విధానం ప్రకారం ఈ సంస్థను ఉగ్రవాద సంస్థగా ప్రకటించి నిషేధాన్ని విధించారు. ఈ సంస్థను ఉగ్రవాద సంస్థగా ప్రకటిస్తున్నట్టుగా హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు ఎక్స్లో పోస్టును కూడా పెట్టారు. ఇలా భారతదేశంలో నిషేధించబడిన ఉగ్రవాద సంస్థ bangladeshలో ఎలా బుసలు కొడుతుందో చూశారా? మరి ఈ ఉగ్రవాదుల వద్ద ఎలాంటి మత్తుమందు ఉంటుందో గాని వారి వెంట అంత జనం తలలు ఊపుతూ గొర్రెల్లా పరుగు తీస్తున్నారు చూడండి. చూస్తే వింతగానే అనిపిస్తోంది. ఎందుకు వీరు అంతా ఇలా బకరాల్లాగా ఈ నరహంతక ఉగ్రవాద భూతాల వెంట పరుగులు తీస్తున్నారు అంటే, ఈ సంస్థ ఖలీఫా రాజ్యాన్ని స్థాపిస్తాం, అప్పుడు మీరు ఖలీఫా రాజ్యంలో షరియా చట్టాన్ని పొల్లుపోకుండా చక్కగా అనుభవించగలరు అంటూ ఊరిస్తారు. దాంతో వీరు ఈ టెర్రరిస్టులను అనుసరిస్తారు. ఈ hizb ut tahrirను గురించి ఇంపార్టెంట్ పాయింట్స్ కొన్ని ఇక్కడ చెప్తాను చూడండి. చాలా వింతగా ఉంటాయి వీరి వ్యూస్. hizb ut tahrir అనేది ఒక ఇస్లామిక్ రాజకీయ సంస్థ. అరబిక్లో దీని అర్థం విడుదల పార్టీ అని. 1953లో షేక్ తమీయుద్దీన్ అన్ నభానీ అను ముస్లిం పండితుడు ఒకడు దీనిని స్థాపించాడు. ఈ సంస్థ ప్రధాన లక్షణం ఖలీఫత్. ఖలీఫత్ అంటే ఐక్య ఇస్లామిక్ పాలన. పూర్వకాలం నాటి ఖలీఫా రాజ్యాన్ని తిరిగి తీసుకువచ్చి స్థాపించాలి. షరియా అనే ఇస్లామిక్ చట్టాన్ని మాత్రమే ప్రపంచంలోని అన్ని దేశాలలో అమలు చేయాలి. పాశ్చాత్య దేశాల పట్టు నుండి ముస్లిం దేశాలను అన్నింటినీ విముక్తి చేసి ఒకే ఒక్క ముస్లిం పాలన కిందకు తేవాలి అనే మరికొన్ని ప్రధాన లక్ష్యాలు ఈ సంస్థకు ఉన్నాయి. 1953లో పాలస్తీనాలోని జెరూసలేంలో ఈ సంస్థ స్థాపించబడింది. ఇది తర్వాత Middle East, Asia, Europe, Africa ఖండాలలో వ్యాపించింది. మొత్తం 40 కంటే ఎక్కువ దేశాలకు వ్యాపించింది. Pakistan, Bangladesh, Indonesia, Turkey, Tunisia, Britain, Germany వంటి కొన్ని దేశాలలో ఇది చాలా యాక్టివ్గా పనిచేస్తోంది. Russia, China, Saudi Arabia, Uzbekistan, Bangladesh, Pakistan, Turkey, Germany, Bharat లాంటి చాలా దేశాలు దీనిని నిషేధించాయి. అయినా అండర్ గ్రౌండ్లో ఈ దేశాలన్నింటిలోనూ తన కార్యకలాపాలను కొనసాగిస్తూనే ఉంది ఈ సంస్థ. దీనిపైన బ్రిటన్ అండ్ అమెరికాలు నిషేధం విధించలేదు. వీరు దీనిని కేర్ఫుల్గా గమనిస్తున్నారు. వీరు కూడా త్వరలోనే నిషేధం విధించే అవకాశం ఉంది. ఇస్లామిక్ సిద్ధాంతాలే ఈ సంస్థ యొక్క నియమాలు. ఈ సంస్థ యొక్క ఇస్లామిక్ సిద్ధాంతాలు ఎలా ఉంటాయి అంటే చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. ఖురాన్లో షరియా చెప్పిన దానిని అక్షరం పొల్లుపోకుండా పాటించాలి అంటుంది ఈ సంస్థ. ఇది పాకిస్తాన్లో ఆర్మీని రెచ్చగొట్టింది అన్న ఆరోపణలు ఉన్నాయి. ఇది ప్రపంచ దేశాలలోని అన్ని రకాల పరిపాలనలను వ్యతిరేకిస్తూ ఖలీఫత్ రాజ్యం మాత్రమే సరైంది అని ప్రచారాన్ని సాగిస్తుంది. ఈ ఖలీఫా ఖలీఫా ఏమిటి అంటే ఇస్లాం మొదలైన దగ్గర నుండి వీరి పాలనను ఖలీఫా పాలన అంటారు. ఖలీఫా అంటే ముస్లిం సమాజ నాయకుడు లేదా పాలకుడు అని అర్థం. మహమ్మద్ ప్రవక్త తర్వాత 623 జూన్ 8వ తేదీన అబూ బకర్ అనునతడిని మొదటి ఖలీఫాగా ఎంచుకున్నారు. ఖలీఫా అంటే కేవలం రాజ్యాన్ని పాలించే అధికారాన్ని మాత్రమే కాదు, మతాధికారం, షరియాను ఖచ్చితంగా అమలు చేసే అధికారం, ఖురాన్ని సంరక్షించే అధికారం, బాధ్యతలు కలిగి ఉండేవాడు అని అర్థం. ఖలీఫా అంటే ఏమిటో ఇప్పుడు చాలా వరకు మీకు అర్థం అయి ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఖురాన్ లేదా షరియా చెప్పిన ప్రకారం పొల్లు పోకుండా రూల్ చేసేవారే ఖలీఫా. అలా చేసే ప్రభుత్వమే ఖిలాఫత్. కానీ ఖలీఫా రాజ్యం 623లో మొదలై 1924 ఒట్టోమన్ రాజ్యంతో అంతమైపోయింది. తర్వాత ముస్లిం రాజ్యాలు కూడా చాలా ఏర్పడ్డాయి. సున్నీ రాజ్యాలు, షియా రాజ్యాలు ఏర్పడ్డాయి. ఎవరి చట్టాలు వారికి వచ్చాయి. ఇక అమెరికా, యూకే అండ్ వెస్టర్న్ కంట్రీస్కి రాజ్యాంగం, చట్టం, విధానాలు వేరేగా ఉంటాయి. మన భారతదేశం ప్రజాస్వామ్యంతోనూ, చైనా కమ్యూనిజంతోనూ, మయన్మార్ బౌద్ధంతోనూ ఇలా ఎవరి రాజ్యాంగ విధానాలు వారికి ఏర్పడిపోయాయి. కానీ ఈ అనాది మానవులకు మైండ్లో నుండి ఖలీఫా రాజ్యం మీది మమకారం పోలేదు. ఏనాటికైనా మళ్ళీ ప్రపంచం మొత్తాన్ని ఖాలిఫేట్గా మారుస్తామంటూ ఈ ISIS, Al Qaeda, Hizb ut Tahrir లాంటి కొన్ని సంస్థలు తీవ్రంగా పనిచేస్తున్నాయి. హింసాత్మక దాడులతో వీరి విధానాలను ప్రచారం చేస్తున్నాయి. ఎప్పుడో 623 నాటి చట్టాన్ని అమలు చేస్తామంటే వారి ముస్లిం రాజ్యాలే అన్నీ అంగీకరించవు. ఈరోజు మీరు కూడా చూశారు కదా, సౌదీ అరేబియా, ఈజిప్ట్ లాంటి ఇస్లామిక్ దేశాలు కూడా ఈ మతోన్మాదులను నిషేధించారు. పూర్వకాలంలో మనుషులు ఆకులు కట్టుకునేవారు, మనం ఇప్పుడు ఆకులు కట్టుకుందాం అంటే ఎవరైనా వింటారా? ఖలీఫా విధానం రైటా రాంగా మనకిప్పుడు అవసరం లేదు, ఆ చర్చతో పని లేదు. అలనాటి కాలానికి వారి రాజ్యాలకి ఆ విధానం సరిపోయింది కావచ్చు. కానీ అప్పటికీ ఇప్పటికీ ప్రపంచం అనూహ్యంగా మారిపోయింది. రకరకాల రాజ్యాంగ విధానంతో ఎవరి దేశాన్ని వారు పాలించుకుంటున్నారు. అలాంటిది ఇప్పుడు ఈ ఆటవిక జాతి ఒకటి వచ్చి మేం మొత్తం ప్రపంచాన్ని కాలిఫేటుగా మారుస్తామంటే మరి వీరిని రాక్షస జాతి వారసులు అనుకోవాలా, గతి తప్పి తిరుగుతున్న గ్రహ శకలాలు అనుకోవాలా? సీన్లోకి వస్తే ఇదిగోండి, వీరు bangladeshలో నిన్న శుక్రవారం పోలీసులపైననే రాళ్ళు ఇటుకలతో రెచ్చిపోయారు. మన దేశంలో మోడీ గారు, అమిత్ షా గారు జీరో టాలరెన్స్ టు టెర్రరిజం విధానంతో ఈ గ్రూపును నిషేధిస్తే bangladeshలో చూడండి ఈ గ్రూపు ఎన్ని వేల మందితో rally తీయగలిగిందో. పాపం షేక్ హసీనా గారు వీరిపైన నిషేధం విధించి ఇంతకాలంగా అణిచిపెట్టి ఉంచారు. కానీ నోబెల్ శాంతి బహుమతి గ్రహీత యూనస్ వచ్చి వీరిని మళ్లీ నిద్రలేపాడు. నిద్రలేచిన వీరు ఏం చేస్తారు? లేపిన వారినే నంజుకు తింటారు. అలాగే వీరు bangladesh పోలీసులపైన విరుచుకుపడ్డారు నిన్న. నిప్పును పంచలో దాచుకుని పక్కింటికి అంటిద్దామని వెళితే వెళ్లేలోగానే వీడి పంచే కాలి బజార్లో పంచ కూడా లేకుండా నిలబడవలసి వస్తుంది. మరి bangladesh పరిస్థితి అలా తయారైంది. క్రమంగా ఒక్కో ఉగ్రవాద సంస్థ నిద్రలేస్తూ ఉండడంతో bangladesh కూడా అతిపెద్ద నరమాంస భక్షక రాక్షసునిలా మారిపోతోంది. మరి ఇదంతా వింటే bangladesh పరిస్థితి ఏమవుతుందని మీకు అనిపిస్తుంది? ఈ మతోన్మాద బ్యాచులు ఖలీఫా రాజ్యాన్ని సాధిస్తాయా? వీటిపైన మీరేమంటారు? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కానీ నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.